Hello friends, welcome to our channel. ఈరోజు నేను వచ్చేసాను మీకు చూపించడానికి నక్లెస్ రోడ్లో లొకేట్ అయిన సరస్ ఫేర్ అండి. ఇది ఒక ఆర్ట్ ఎగ్జిబిషన్. ఇక్కడ rural entrepreneurs, nothing but rural ఏరియాలో ఉండే అందరి చిన్న చిన్న బిజినెస్ మ్యాన్స్ అందరూ వచ్చేసి ఇక్కడ వాళ్ళ ఆర్ట్ని ఎగ్జిబిట్ చేస్తారండి. ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ ఆర్ట్స్ ఉన్నాయి. Clothes, hand bags, decorative items, paintings, ఒకటని కాదండి, చాలా చాలా ఉన్నాయి. ఇవన్నీ చూసేందుకు వచ్చేస్తాం మేము మా బుడ్డదాన్ని తీసుకొని. సో ఇది మీకు చూపించేస్తాం. ఇక్కడ చూడండి హ్యాండ్ బ్యాగ్స్ అండి. చెప్పాను కదా లెదర్ బ్యాగ్స్, కాస్ట్ చాలా రీజనబుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ దేవుడు బొమ్మలు ఉన్నాయి. ఇంకొకటి ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయి, అవి కూడా వుడ్తో చేశారండి. సో ఎకో ఫ్రెండ్లీ, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మన ఇంకొకటి గవ్వలతో కూడా ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్ చేస్తున్నారు. ఇవన్నీ ప్యూర్ గవ్వలండి. అండ్ ఇంకొకటి ఇది గడ్డితో చేసిన హౌసెస్, వినాయకుడు హౌస్ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఒరిజినల్ ముత్యాలు ఉన్నాయి. దండలుగా సపరేట్గా కొనుక్కోవచ్చు, లేదు అంటే పూసలు కూడా కొనుక్కోవచ్చు. శారీస్, అమ్మాయిలకు కావాల్సినవి అవే కదా, జ్యువెలరీస్, శారీస్, క్లాత్స్. ఈ టాప్స్ అయితే చాలా రీజనబుల్ ఉన్నాయండి. ఒక్కొక్క టాప్ వచ్చేసి 400 చెప్పారు. అండ్ ఈ వుడ్తో డెకరేటివ్ ఫ్లవర్ వాజెస్ ఉన్నాయి. ఇంకా ఇంట్లో అన్ని డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయి. మా అక్క డెకరేటివ్ ఐటమ్స్ అనగానే వెళ్ళిపోయింది, కొనేస్తాను కొనేస్తాను అని చెప్పేసి. ఫైన్ కొన్నాము, ఎట్లయితేనే ఒకటి రెండు కొన్నాము. అందులో అన్నీ తీసుకోలేదు, బట్ చాలా అందంగా అనిపించాయి. ఇంకా వచ్చేసి ఇక్కడ చాలా ఫుడ్స్ ఉన్నాయి. ఇంకా బ్లౌజెస్ కూడా రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయి. అవైతే పర్ఫెక్ట్ ఉన్నాయి, అంతే. మనం బయట ఏ మాల్స్కి తక్కువ కాదండి, అంత బాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ దేవుడి బొమ్మలు కూడా ఉన్నాయి, వుడ్తో చేసినవి, ఎకో ఫ్రెండ్లీ అన్నమాట. చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. అది వాళ్ళ చెక్కిన విధానం కూడా అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడటానికి కూడా మంచి ప్లెజెంట్ ఫీల్ వచ్చిందనమాట. అదంతా తీసుకుందాం అనుకున్నాం, బట్ కాకపోతే అంత పెద్దది మా ఇంట్లో పెట్టుకునేందుకు ప్లేస్ లేదు. ఇదిగోండి ఈ పాప ఆడుకునేవి బొమ్మలు తీసుకున్నాము. ఇంకానేమో మా బుడ్డదానికి నీమ్ వుడ్ తీసుకున్నాము, కోమ్ చేసుకోవటానికి మంచిది అని చెప్పేసి, బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది అన్నారని చెప్పేసి. అండ్ ఇక్కడ కీ చైన్స్ కూడా ఉన్నాయి. కీ చైన్స్, చైన్స్, క్లచెస్ అన్నీ గర్ల్స్కి కావాల్సినవి A to Z ఉన్నాయండి మొత్తం అయితే. అండ్ ఇంకా పూసల దండలు చాలా అంటే చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్గా. కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది ఇవి, బట్ ఫైన్, పర్లేదు, మనం అడగొచ్చు కొంచెం తక్కువ. అండ్ మట్టి కుండలు కూడా ఉన్నాయి. మట్టి కుండల్లో కుక్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది అంట, ట్రై చేయొచ్చు మీరు కూడా. ఈ హ్యాండ్ బ్యాగ్స్ అయితే okay fine, reasonable cost. And Kalamkari అండి, కలంకారీ అయితే ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయి. కలంకారీతో చేసిన బెడ్షీట్స్ అన్నీ. ఇక నెక్స్ట్ వచ్చేసి కొండపల్లి బొమ్మలు అండి. అవైతే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ చూసేస్తుంటే చిన్నప్పుడు నాకు తెలుగు బుక్లో ఉన్న లెసన్ గుర్తొచ్చింది కొండపల్లి బొమ్మల గురించి. అండ్ ఆ తర్వాత గ్లాస్ ఐటమ్స్ అండి, గ్లాస్తో జ్యువెలరీ చేశారు. ఇయర్ రింగ్స్, దేవుడు బొమ్మలు, ఇక గ్లాస్ జ్యువెలరీ చూసాక నాకైతే బాగా నచ్చేసింది. తీసేసుకున్నాం ఇయర్ రింగ్స్ నేను మా అక్క. అండ్ గ్లాస్తో చేసిన కృష్ణుడు, నెమలి, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ గాడ్స్ అన్నీ ఉన్నాయి. అండ్ మనందరికి కావాల్సింది స్నాక్స్. సో ఈ స్నాక్స్ అయితే చాలా బాగున్నాయండి. వాళ్ళు నో మైదా మేడ్ స్నాక్స్ చేశారు, చాలా టేస్టీగా ఉన్నాయి. అండ్ ఇంకొకటి అవైతే ఇంకా అసలు ఆయిల్ కూడా మంచి ఆయిల్ యూజ్ చేశారు. మనకి బయట కొంటే వేరే వేరే టేస్టెస్ వస్తాయి కదా, అట్లయితే లేదు, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఈ కలంకారీ ఇవన్నీ ఇదిగోండి మా బుడ్డదాని కోసం హూల్తో తీసుకున్న క్యాప్ తీసుకున్నామండి. అదైతే పెట్టేశాక చాలా నచ్చేసింది, దానికి ఆడుకుంది. ఏవో శారీస్ ఉన్నాయి, నైటీస్ ఉన్నాయి, ఇంకా food snacks, different kinds of varieties of snacks. ఇవేంటో మేము ట్రై చేయలేదు, బట్ వాళ్ళని అడిగితే అథెంటిక్ డిషెస్ అని చెప్పేసి మాత్రం అయితే చెప్పారు. ఈ ఇంకా పూసలు అవన్నీ ఉన్నాయి. ఇదంతా అయితే ఒకసారి ఖచ్చితంగా మీరంతా వెళ్ళి విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి. టైమింగ్స్ వచ్చేసేసరికి ఆఫ్టర్నూన్ 12 నుంచి ఈవినింగ్ 8:30 వరకు ఉంటుందండి. డేట్స్ వచ్చేసరికి అక్టోబర్ 1 నుంచి అక్టోబర్ 7 వరకు. ఇక్కడైతే అన్ని రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. అట్లీస్ట్ మీరు షాప్ చేయకపోయినా వచ్చి ఒకసారి అయితే విజిట్ చేయండి. మీకు నచ్చితే కనుక షాప్ చేసుకోవచ్చు, ఫైన్. బట్ అట్లీస్ట్ ఒక మంచి విజిటింగ్ స్పాట్ లాగా, వీకెండ్ స్పాట్లా అయితే వర్కౌట్ అవుతుందండి. ఏదైనా చిన్న చిన్న షాప్ చేస్తే వీళ్ళకి హెల్ప్ అవుతుందండి, ఎంకరేజ్మెంట్లా అనిపిస్తుంది. సో అందుకనే మేము కూడా వచ్చాము, మేము షాపింగ్ చేసాము కొంత ఐటమ్స్ మన బడ్జెట్లో, ఇన్ కేస్ మన బడ్జెట్ కన్నా హై అనిపిస్తే we can bargain అనమాట. So they are allowing us to bargain as well. And ఇవి వచ్చేసరికి వైర్తో అల్లే బుట్టలండి. ఇవి మా చిన్నప్పుడు మా మమ్మీ వాళ్ళు అల్లేవాళ్ళు, అవి ఇయర్స్ ఉండేవి స్ట్రాంగ్గా. ఇప్పుడు మనం ఏ బ్యాగ్ కొన్నా మహా అయితే 1 or 2 years అంతే. బట్ ఇవైతే కంటిన్యూస్గా ఇయర్స్ అండ్ ఇయర్స్ ఉండేవి, చాలా స్ట్రాంగ్ ఉండేవి. ఇప్పుడు ఇక్కడే మన ఎదురుగానే లైవ్గా అల్లుతున్నారు, చాలా బాగుండింది. అండ్ ఇంకొకటి ఇవి పర్ల్స్ అండ్ పూసలతో చేసిన ఐటమ్స్ అనమాట. Hand bags, jewelleries and different kinds of బొమ్మలు కూడా చేశారు, చాలా బాగుండినాయి. అవి చూడటానికి అట్రాక్టివ్గా అనిపించాయి. అండ్ నెక్స్ట్ ఈ బ్యాక్ సైడ్ వచ్చేసరికి క్లాసికల్ డ్యాన్స్ అనమాట. ఇదంతా షాపింగ్ చేసి అలసిపోయిన తర్వాత చూస్తూ మంచిగా పీస్ఫుల్గా ఎంజాయ్మెంట్గా అనిపించింది. అండ్ అవే కాదు, ఇంకా మనకి different kinds of varieties of items ఉన్నాయండి. డెకరేటివ్ ఐటమ్స్, స్టోన్ ఐటమ్స్ అండి, స్టోన్స్తో డెకరేటివ్ ఐటమ్స్ చేశారు. అండ్ దేవుడి బొమ్మలు కూడా చాలా బాగున్నాయండి, హ్యాండ్ మేడ్ అంట అవన్నీ. అండ్ నెక్స్ట్ మిరియాలు, ఇవి ఎక్కడో హిల్ స్టేషన్ నుంచి వచ్చాయి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా ఘాటుగా ఒరిజినల్ మిరియాలు అనమాట. మమ్మీ తీసేసుకున్నారు ఒక ప్యాకెట్, బాగా నచ్చేసి, కొల్లి హిల్స్ నుంచి వచ్చాయని చెప్పేసి. అండ్ నెక్స్ట్ ఇవి కడాయిలండి. మనం బయట నాన్ స్టిక్ ప్యాన్స్ తీసుకుంటాం కదా, అవన్నీ కెమికల్స్ ఉంటాయి. బట్ ఇవి కెమికల్స్ లేని ఐరన్ కడాయిస్, నాన్ స్టిక్గా వర్క్ అవుతాయి, చాలా బాగున్నాయి. అండ్ పూసలు అవన్నీ అయితే బ్యూటిఫుల్ అనమాట. అవి అయితే ultimate collections, you must try. అవి ఖచ్చితంగా మీరు కొనాలి అని చెప్తాను, నా రికమెండేషన్ అయితే.
అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసరికి పెయింటింగ్స్ అండి. ఈ షాప్ ఆయన అయితే స్పెషల్గా రికమెండ్ చేశారు, మీ యూట్యూబ్లో ప్రమోట్ చేయండి అని చెప్పేసి. ఆయన దగ్గర హ్యాండ్మేడ్ పెయింటింగ్స్ ఇవన్నీ. పెయింటింగ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. నాకు యూజువల్లీ పర్సనల్గా పెయింటింగ్స్ అంటే ఇష్టం. అండ్ ఇంకొకటి, మీరు ఏదైనా క్లాత్స్ తీసుకెళ్తే మీకు నచ్చిన డిజైన్ని వాళ్ళు పెయింట్ చేసి ఇస్తారండి. వీళ్ళకి షాప్ కూడా ఉందండి సపరేట్గా ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో. ఎండ్లో వాళ్ళ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అండ్ వుడ్తో అల్లిన బుట్టలు ఉన్నాయి. ఇదంతా అయిపోతే లాస్ట్లో బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఫుడ్ స్టాల్స్ ఉన్నాయండి. ఫుడ్ స్టాల్స్లో అన్ని కైండ్స్ ఆఫ్ ఫుడ్స్ ఉన్నాయి. ఇంతవరకు అయితే పాంప్లెట్ ఫిషెస్ ఉండేవి, ఇప్పుడు అవి లేవు. పాంప్లెట్ ఫిషెస్ అయితే లేవండి. బట్ కాకపోతే వేరే వేరే ఫుడ్స్ అన్నీ ఉన్నాయి. పావు బాజీ అని, మొక్కజొన్న గారెలు చాలా బాగుండినాయి. అండ్ నెక్స్ట్ ఫిష్ కర్రీస్, జొన్న రొట్టెలు ఇవన్నీ ఉన్నాయి. రాగి ముద్ద, బేల్పూరి, అన్ని ఫుడ్స్ అయితే అల్టిమేట్ ఉన్నాయి. టేస్ట్ హైజీన్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు మంచిగా. అందరూ గ్లౌజెస్ వేసుకుని చాలా నీట్గా అయితే ఉండింది. ఈవెన్ దో రోడ్ సైడ్లా కాకుండా మనకి రోడ్ సైడ్ ఫుడ్స్ని చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి ఇవన్నీ. ట్రై చేయండి మీరందరూ. అండ్ నెక్స్ట్ మేమైతే ఈ ప్లేస్ని చాలా ఎంజాయ్ చేసేసాం. హోప్ మీరందరూ కూడా విజిట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ లాస్ట్ హుస్సేన్ సాగర్ ఎంత బాగుండిందో కదా ఈ హుస్సేన్ సాగర్ ఈవినింగ్ టైం అదంతా సెక్రటేరియట్ అంతా చాలా బాగుండిందండి. Thank you for watching.